Welcome to Red T V. నేను వంశీ. ప్రజెంట్ మనం వచ్చి Kukatpallyలో ఉన్నాం. నిన్న ఒక పెద్ద సంఘటన జరిగింది. పది గంటలప్పుడు పది పది నుంచి పన్నెండు మధ్యలో ఒక చిన్న మైనర్ బాలికని హత్య చేసి అతి దారుణంగా కత్తితో పొడిచి మరీ చంపడం జరిగింది. సో మైనర్ బాలికని ఎందుకు చంపారనే దాని మీద చాలా చర్చాంశాలుగా మిగిలింది. పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ కేసు. అంత చిన్నపిల్లని చంపే అవసరం ఏముంది అసలు? ఈ ఏరియాలో చూడొచ్చు ఒకసారి మనం, ఒక్కడ సీసీ కెమెరా కూడా లేదు. ఒక ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నప్పుడు ఒక్క సీసీ కెమెరా కూడా లేకపోవడం అనేది మనం చెప్పు చూసుకోవచ్చు ఒకసారి. సీసీ కెమెరా ఒక్కటి కూడా లేకపోవడంతో స్థానికులు అసలు ఎవరు వచ్చారు, ఎవరు పోయారు ఆ ఇంట్లో నుంచి అని చాలామందికి ఆశ్చర్యంగా ఉంది. అసలు ఎవరు వెళ్ళారు అనేది కూడా ఎవరికి క్లారిటీ లేదు. అక్కడ ఒక సీసీ కెమెరా ఉంది, ఆ సీసీ కెమెరాలు కూడా ఎవరు కనపడిన పరిస్థితి. మరి ఎందుకు ఇంత పెద్ద బిల్డింగ్ సీసీలు కట్టలేదు, ఆ ఇంట్లోకి ఎవరు వెళ్ళారు ఏంటి? మరి సెకండ్ ఫ్లోర్లో ఉండే వ్యక్తి తన మీద అనుమానాస్పదంతో తనని అరెస్ట్ చేయడం, అంటే తను పోలీస్ కస్టడీలో తీసుకోవడం జరిగింది. మరి తన తనే చేశాడా లేకపోతే వేరే వాళ్ళు చేశారు? ఎందుకంటే బయటకు వచ్చినట్టు లోపలికి వెళ్ళినట్టు ఎవరూ లేరు స్థానికులు. ఇంటి ఓనర్ కూడా చెప్పుకుంటే మనం ఒకసారి చూడొచ్చు ఈ బోర్డుకి డెలివరీ బాయ్స్ కూడా not allowed, లోపల ఎవరిని లోపలికి వెళ్ళడం అన్నట్టుగా ఇక్కడున్న స్థానికులు చాలా స్పెస్ట్గా ఉంటాడు ఆయన, ఎవరిని లోపలికి రానిడు ఆ వ్యక్తి. మరి లోపలికి వచ్చే వాళ్ళు ఎవరు అంత ధైర్య సాహసాలు చేయరని చెప్తున్నారు. చూసుకుంటే మరి సంతోష్ రావు అనే వ్యక్తిని మరి అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు కస్టడీ తీసుకుంటూ చెప్తున్నారు. ఒకవేళ తన అయితే ఇప్పటికీ వన్ డే అయితే తీసుకుని వాళ్ళ తండ్రిని కూడా సాహసాల తండ్రిని కూడా తీసుకోవడం జరిగింది. మరి ఆ తండ్రి తండ్రి మీద కూడా ఒక పోలీసులు ఒక అనుమానాస్పదంతో తండ్రి చేసే అవకాశం ఉందా లేదు, ఎందుకంటే వచ్చి తండ్రి చూసింది ఫస్ట్ చూసింది తండ్రి కాబట్టి తండ్రిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి వీళ్ళిద్దరిలో ఎవరు చంపారు, లేకపోతే బయట వాళ్ళు వచ్చారు అని చంపారా? ఎందుకు మైనర్ బాలికని చంపేంత అవసరం ఏమొచ్చింది? ఆ చిన్న పిల్లకి ఎంత ఎంత ముద్దారు అంటే వాళ్ళు చుట్టుపక్కల కూడా చెప్తున్నారు చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా సరదాగా ఉంటుంది ఆ అమ్మాయి, మంచి వ్యక్తి. నిన్న స్కూల్కి సెలవు కావడంతో ఇంట్లో ఉంది తను, తన తమ్ముడిని బాగా బాగా చూసుకుంటుంది, కింద ఇంటి ఓనర్తో చాలా చక్కగా ఆడుకుంటూ సరదాగా ఉంటుంది అన్నట్టుగా ఇంటి పక్కన షాపు వాళ్ళు కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. మరి మైనర్ బాలికల్ని ఎవరైనా రేప్ చేయడానికి వచ్చేసి చంపేశారా లేకపోతే కక్షపూరితంగా చంపేశారా? ఎంత దారుణంగా ఎందుకు వ్యవహరించారు? చిన్నపిల్ల పదకొండేళ్ళు పన్నెండేళ్ళు ఏమి తెలియని చిన్నపిల్లని అంత చంపే అంత అవసరం ఎవరు ఎవరికి వచ్చింది ఏంటి అనేది దాని మీద పోలీసులు చాలా సీరియస్గా, సిపి గారు కూడా చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. మరి ఇంకోటి ఏంటంటే ఈ చుట్టుపక్కల కూడా సీసీ కెమెరాలు చాలా తక్కువ ఉన్న ఒక బిల్డింగ్, ఇంత పెద్ద గల్లీలో ఒకటే ఒక బిల్డింగ్ మాత్రం సీసీ కెమెరా ఉంది. ప్రతి ఇల్లు కొత్త కట్టుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మరి కొత్త కట్టుకున్న ప్రతి ఇల్లు కూడా ఎందుకు సీసీ కెమెరా పెట్టి? ఎందుకంటే దొంగతనాలు, హత్యలు చాలా రకాలుగా జరుగుతున్నాయి హైదరాబాద్లో. మరి ఎందుకు పెట్టుకోలేదు దాని మీద కూడా చెప్తున్నారు. ఇంకొక వ్యక్తి ఏంటంటే చుట్టుపక్కల వ్యక్తి అంటే పక్కన ఉన్న వ్యక్తి ఏం చెప్పాడంటే, అరుపులు పదిన్నర అప్పుడు అరుపులు వచ్చినాయి కానీ గొడవేమో చిన్నపిల్లగాళ్ళేమో అనుకున్నాం కానీ ఎలాంటి హత్య జరిగిందని మేము అనుకోలేదు. చాలా బాగా మాకు భయంకరంగా అంటే ఇలా జరిగినప్పుడు మాకు కూడా ఒక భయం వేస్తున్నట్టుగా చెప్తున్నారు. సో సిపి గారు కూడా వెళ్తున్నట్టుగా మనం గమనిస్తున్న వీడియో కూడా పోలీసులు కూడా ఎక్కువ ఉన్నట్టుగా ఖచ్చితంగా చాలామంది ఉన్నారు. నిఘా ఫారెన్సిక్ టీం కానీ చాలామంది వచ్చి అసలు ఏం జరుగుతుంది, ఈ కేసు ఎక్కడి వరకు వస్తుంది అప్డేట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న విషయం కాదు, ఎందుకంటే మైనర్ పదకొండేళ్ళ మైనర్ బాలకని చంపేయడం అనేది చాలా పెద్ద విషయం కాబట్టి చూద్దాం ఒకసారి ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుంది, ఏంటి పోలీసులు ఏం నిర్ణయం చేసి అంటే పోలీసులు ఏం చెప్తున్నారు ఏంటి ఒకసారి చూడొచ్చు. మన పోలీసులు కూడా లోపల ఒకసారి జనాలు కూడా చూడొచ్చు, జనాలు కూడా చాలా మంది ఉండటం వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఒకసారి పైన విచారణ జరుగుతుంది, ఒకసారి పైకి చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. సెకండ్ ఫ్లోర్లో ప్రతి ఇంటిని పోలీసు వాళ్ళు విచారణ చేస్తున్నారు. మరి మీ ఎవరైనా ఎవరి ద్వారా ఏమైనా జరిగిందా ఏంటి, మరి మీరు ఏమైనా చేశారా? ఖచ్చితంగా క్లూస్ కోసం వెతుకుతున్నారు పోలీసులు కూడా. పైన చూడండి ఒకసారి, ఫోరెన్సిక్ టీం అంత లేడీస్, జెంట్స్, పోలీసు చాలా మంది ఉన్నారు లోపల. మరి లోపల మరి వాళ్ళని ఎంక్వైరీ కూడా చేస్తున్నారు తన్ని. ఆ ఎంక్వైరీలో తేలే అవకాశం ఉందా, లేకపోతే బయట లోపల ఉన్న వ్యక్తి ఆ బిల్డింగ్ వ్యక్తులా లేకపోతే లోపల నుంచి వచ్చిన వ్యక్తులా అనేది చాలా నిర్ధారణ తెలియాల్సిన విషయం ఉంది. పోలీసులు సమాచారం ప్రకారం ఈ కేసు ఎక్కడ వరకు వెళ్తుంటే చూద్దాం ఒకసారి. Thank you.
కేంద్ర విద్యాలయ స్కూల్లో చదువుతుంది, సిక్స్త్ క్లాసు. ఆమెకు స్కూల్ హాలిడేస్ అని చెప్పేసి ఇంట్లోనే ఉంది.
ఓకే.
వాళ్ళ పేరెంట్స్ మార్నింగ్ ఆఫీస్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళ ఫాదర్ వచ్చేసి బైక్ మెకానిక్.
ఆ!
ట్వెల్వ్ థర్టీకి ఏమో లంచ్కి వచ్చాడు. మరి లంచ్ బాక్స్ తీసుకోవడానికి సంథింగ్ అయితే వచ్చాడు.
ఆ!
వచ్చేసరికి బయట నుండి డోరు గడేస్తుంది, బయట నుంచి వేసింది.
బయట నుంచి వేసిందన్నారా? ఓకే.
అతను వెళ్ళి డోర్ తీసేసరికి బెడ్ మీద పడుకొని ఉందంట.
ఆ!
అప్పటికి ఆ పిల్ల అనేది కన్ఫామ్ చనిపోయి ఉంటుంది.
చనిపోయింది.
అతను బాగా ఏడ్చేసరికి మా బిల్డింగ్లో వాళ్ళందరూ వెళ్ళారు.
ఆ! ఆ!
వెళ్ళి చూస్తే ఆల్రెడీ చనిపోయి ఉంది అని చెప్పి లొల్లి లొల్లి పెడితే అప్పటికి మా వాళ్ళంతా వన్ నాట్ ఎయిట్కి డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేస్తే వచ్చారు. ఇన్వెస్టిగేషన్ అవుతుంది.
అంటే ఏమైనా సౌండ్స్ వినిపించినాయి అంటున్నా మధ్యలో ఓనర్స్ వాళ్ళు చెప్తుండే ఇట్లా సౌండ్స్
సౌండ్స్ అయితే వచ్చాయి. పాప ఏడ్చినట్టుగా వచ్చింది. మరి పాప ఆ పాపనైనా ఇంకా వేరే పిల్లల ఏందనేది తెలియదు తెలియదు.
తెలియదు. ఆ! కానీ ఎవరో మాత్రం పొద్దున్న టైంలో ఏడ్చినట్టు అనిపించింది.
Morning ten thirty to twelve మధ్యలో ఈ ఇన్సిడెంట్ జరిగింది అనేది కొంచెం కన్ఫర్మేషన్ కాదు. అట్లా అనుమానంగానైతే ఇంకేం లేదండి.
అంటే ఎవరిపైన అనుమానం కానీ అట్లా ఏమైనా ఉందా? అంటే ఆ!
మరి అట్లా అందరు బాగానే ఉంటారు మా గల్లీలో, అందరు బాగానే ఉంటారు.
ఆ!
ఆ పాప కూడా చాలా యాక్టివ్ ఉంటుంది.
ఆ!
ఆ పాపకు తమ్ముడు ఉన్నారు, డైలీ గల్లీలో ఆడుకుంటారు, స్కూల్కి వెళ్తారు వస్తారు. వాళ్ళ పేరెంట్స్ కూడా మంచి వాళ్ళు, బాగానే ఉంటారు. వాళ్ళు కూడా అంతా బాగానే ఉంటారు.
కానీ కెమెరాస్ ఎందుకు లేవు సార్? అంటే ఇంత ఇప్పుడు ఎవరైనా సరే పెట్టుకుంటున్నారు, ఇంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి ఇవన్నీ.
ఇది న్యూ కన్స్ట్రక్షన్ అయిందండి పక్కది, ఇది కూడా న్యూ కన్స్ట్రక్షన్.
ఓకే.
ఇంకా ఇక్కడ మెటీరియల్ ఇంకా అటే ఉంది.
ఆ!
ఇంకా కెమెరాలు అనేది ఇంకేం పెట్టుకోలేదు, పెట్టుకునేది అయితే ఉంది.
ఆ!
ఇంతలో ఇన్సిడెంట్ అయింది ఉన్న ఒక కెమెరాలో కూడా అది ఏంటనేది కూడా ఐడెంటిఫై ఇంకేం అవ్వట్లేదు. ఇంకా మూమెంట్ అంతా ఏం లేదు.
ఏం మూమెంట్ కానీ అట్లా ఏం కూడా కనిపించట్లేదు.
అంటే వాళ్ళ ఫాదర్ గురించి మీకు ఏమైనా తెలిసి ఎప్పుడైనా ఎలా ఉండారు, మాట్లాడటం జరిగింది?
మాట్లాడతాడు ఆయన, బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు, బాగానే ఉంటాడు ఆయన. బైక్ మెకానిక్, అందరితో బాగానే ఉంటాడు.
కింద ఇంటి ఓనర్ ఎలా ఉంటారని
కింద ఓనర్ కూడా బాగానే ఉంటారండి, మా వాళ్ళే వాళ్ళు, మా రిలేటివ్స్ బాగానే ఉంటారు వాళ్ళు కూడా.
హ్మ్.
ఎవరు డెలివరీ బాయ్స్ వచ్చినా కూడా పైకి కూడా ఎవరు పంపించారు.
అవునంట. చాలా స్ట్రిక్ట్ అంట వాళ్ళు.
ఆల్రెడీ కూడా ఆల్రెడీ బోర్డు కూడా పెట్టేసే ఉంది అక్కడ.
హ్మ్.
ఎవరినైతే పై పైనకైతే ఎవరిని పంపించారు.
హ్మ్.
మరి అతను వెళ్ళిన వాళ్ళు ఎవరు, మరి ఇంట్లో వాళ్ళ ఎవరు ఇంకేంది అనేది ఇంకా కన్ఫర్మేషన్ అయితే ఏం లేదు
సెకండ్ ఫ్లోర్ ఆయన కూడా ఒక ఆయన అదుపులో తీసుకున్నట్టుగా చెప్తున్నారు.
అని మాకు ఇందాకనే తెలిసింది అది. మరి అతను అతను ఒరిస్సా వాళ్ళ ఎవరో, అతను కూడా ప్రైవేట్ ఎంప్లాయ్ అతను.
వేరే రాష్ట్రం.
మరి అతన్ని అయితే తీసుకున్నారు మా కస్టడీలో.
పోలీస్ అధికారులు చెప్తున్నారు.
ఇంకా అది ఏందనేది మాకు కూడా ఇంకా ఏం తెలియదు ఇంకా.
ఆ!
నమస్తే అండి. మీ ఫ్యామిలీ గురించి మీకు ఏమైనా తెలుసా అండి?
ఫ్యామిలీ మంచివాళ్ళే సార్, అందరు మంచివాళ్ళే. మేము ఈడనే మనం పది పది పద్దె పద్దెనిమిది సంవత్సరాలు అయింది మేము వచ్చి. మేము రాకముందు వాళ్ళు వాళ్ళు వాళ్ళ మా వాళ్ళ బావ వాళ్ళ యారాలు అందరూ ఉన్నారు.
ఆ, ఆ,
వాళ్ళు ఈ గల్లీ పైన గల్లీలో ఉన్నారు.
ఆ,
మనం ఇక్కడ ఉన్నారు తెలియదు కానీ అక్కడ ఉండే మంచోళ్ళే వాళ్ళు అందరూ మంచోళ్ళే.
ఆ. వాళ్ళ నాన్నే చంపిండు అని కొంతమంది అంటున్నారు, వాళ్ళ నాన్నే చంపిండని అంటున్నారు.
నాన్న ఎట్లా చంపుతారు సార్? అట్లా తల్లి తండ్రి కన్నీ ఇట్లా చంపుతారు, అది తప్పు సార్, తప్పు.
ఉమ్. ఆ పిల్ల ఎలా ఉంటుందండి? కొంచెం యాక్టివ్గానే ఎలా ఉన్నా సరదా చిన్నపిల్ల కదా, ఎలా ఉంటుంది అసలు?
పిల్లకు చూడలేదు సార్ నేను అంతగానం, చిల్ల చూడలేదు.
ఆ.
పిల్లకు తండ్రి తల్లి తెలుసు, వాళ్ళ పెద్దనాన్న తెలుసు, పెద్దమ్మ తెలుసు, పిల్లలు చూడలే.
ఉమ్. అంత అంత చిన్నపిల్లని చంపిన దానికి గల కారణాలు మీరు ఏమనుకుంటున్నారు?
ఎవరో పగబట్టి చంపారేమో సార్, ఏదైనా వాళ్ళు ఏదో మరి వాళ్ళేమో అందరితో మంచిగా ఉంటారు.
ఉమ్.
తల్లి తండ్రి ఎట్లా ఎందుకు చంపుతారు సార్?
ఉమ్.
అంతా అంతా ఉంటే ఏదైనా అనుకోవచ్చు. మనిషి మంచి మనిషి వాళ్ళే, మంచోళ్ళే.
ఉమ్, మంచి. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫస్ట్ ఫ్లోర్ సంజీరావుని కొంచెం అనుమానాస్పదంగా తీసుకెళ్లారు కదా పోలీసులు, ఆయన చంపే అవకాశం ఉంది అనుకోవచ్చా మనం?
ఏమో సార్ అది మనం చెప్పలేము.
ఆ.
వాళ్ళ ఫ్యామిలీ అయితే మంచిది కానీ ఘోరంగా జరిగింది కానీ అయితే మనకు తెలియదు. అదే
ఇంటి ఓనర్ పరిస్థితి ఏంటమ్మా? ఇంటి ఓనర్ కూడా ఏమన్నా ఎలా ఉండడం?
ఇంటి ఓనర్ కూడా తెలియదు సార్. మనం ఏమంతా ఓము కానీ ఈ గల్లీలో ఇంకా మనం పనినే మనం చేసుకున్నా కానీ వాళ్ళైతే అక్కడ గల్లీలో ఉన్నాము మాకు తెలుసు వాళ్ళు.
ఆ.